యోహాను సువార్త గ్రంథం యేసు జీవితం గురించిన మొదటి వివరణల్లో ఇది ఒకటి. యేసు ప్రేమించిన శిష్యుడు అని పిలువబడే యేసుకు అతి సన్నిహితమైన ఒక శిష్యుడు దీనిని రాశాడని మనం ఈ గ్రంథం చివరి మాటల్లో గ్రహిస్తాం. ఈ గాథ అంతటిలో అతడు చాలాసార్లు కనిపిస్తాడు కూడా. అతడు జెబెదయి కొడుకు, పన్నెండు మందిలో ఒకడైన యోహానేనా లేక వేరొక యోహానా అంటే ఆ కాలంలో యెరూషలేములో నివసించి ఆ తరువాత సంఘంలో పెద్ద అయిన యోహాను అని పిలువబడిన వ్యక్తా అని వాదోపవాదాలు ఉన్నాయి. అది ఎవరైనప్పటికీ ఈ గ్రంథంలో అతని వ్యక్తిగత ప్రత్యక్ష సాక్ష్యం కనిపిస్తుంది. అతడు ఈ గ్రంథం చివరిలో చెప్పిన విధంగా ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో అద్భుతమైన విధంగా రచించబడింది. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లును ఇవి వ్రాయబడెను అని యోహాను చెప్పాడు. ఈ గ్రంథంలో మనం చదివే యేసు సత్యమైనవాడని, సజీవుడని, ఆయన మన జీవితాలను శాశ్వతంగా మార్చగలవాడని యోహాను నమ్మాడు. ఈ గ్రంథం కూర్పు చాలా సుందరమైంది. దీని మొదటి సగభాగం ఒక పరిచయ గీతంతో, ఒక చిన్న గాథతో ప్రారంభమైంది. ఆ తరువాత యేసు జరిగించిన అనేక అద్భుతాలు, సూచక క్రియల గురించిన వృత్తాంతాలు చూస్తాం. అవి ముందుకు సాగే కొద్దీ వాటి చుట్టూ అనేక వివాదాలు చెలరేగాయి. లాజరును చావు నుండి తిరిగి లేపడం అనే గొప్ప మహత్కార్యంతో ఈ వివాదాలు పరాకాష్ఠకు చేరాయి. చివరికి ఇశ్రాయేలు పెద్దలు యేసును చంపడానికి నిర్ణయించుకున్నారు. దానితో ఈ గ్రంథం రెండో సగభాగంలో ప్రవేశిస్తాం. ఈ అధ్యాయాలు యేసు చివరి రాత్రి తన శిష్యులతో ఆయన చివరి మాటలను వివరించాయి. ఆ తరువాత ఆయన బందీ కావడం, తీర్పు, మరణం, పునరుద్ధానం జరిగాయి. ఒక ఉపసంహారంతో ఈ గ్రంథం ముగుస్తుంది. ఈ వీడియోలో మనం మొదటి సగభాగాన్ని చూద్దాం. ఈ గ్రంథం రెండు భాగాల పరిచయంతో ప్రారంభమైంది. మొదటి గీతంలోని ఆదియందు వాక్యముండెను అనే మాటలు ఆదికాండం గ్రంథంలో దేవుడు తన మాట ద్వారా సమస్తాన్ని సృష్టించిన సందర్భం గురించిన ప్రస్తావనని స్పష్టంగా గ్రహించవచ్చు. ఒక వ్యక్తి వేరు, ఆ వ్యక్తి మాటలు వేరు. అయితే ఆ మాటలు ఆ వ్యక్తి మనసుకు, చిత్తానికి ప్రతిరూపాలు. దేవుని వాక్కు దేవుని దగ్గర ఉంది. అదే సమయంలో వాక్కు దేవుడయ్యున్నాడు. ఈ మాటలు మనం ఆలోచిస్తూ ఉండగానే తరువాతి మాటల్లో ఈ దైవత్వం గల వాక్కు యేసుగా మానవుడయ్యాడు అని చదువుతాం. ఆ తర్వాత యోహాను నిర్గమకాండంలోని ప్రస్తావనలు తీసుకొచ్చి మన మధ్య ఉండే దేవుని ప్రత్యక్ష గుడారం యేసే అని చెప్పాడు. ఆ నిబంధన మందసంపైన ఆవరించి ఉన్న మహిమాన్వితమైన దేవుని సన్నిధి యేసులో మానవరూపం దాల్చింది. అది ఇశ్రాయేలీయుల ఏకైక నిజ దేవునిలో తండ్రి అయిన దేవుడు, ఆ తండ్రిని మనకు వెల్లడి చేయడానికి మానవుడుగా మారిన కుమారుడైన దేవుడు ఉన్నాడని అతడు వివరించాడు. మనల్ని సంభ్రమానికి గురిచేసే ఈ విషయాలను గూర్చి ఆలోచిస్తుండగా బాప్తిస్మమిచ్చే యోహాను యేసును కలుసుకోవడం, ఇతరుల్ని ఆయనను కలుసుకోవడానికి నడిపించి ఆయన శిష్యులుగా మారడానికి ప్రోత్సహించడం అనే వృత్తాంతాలు చదువుతాం. ఒక్కొక్కరుగా ప్రజలు యేసును కలుసుకుంటూ ఉండగా ఆయన గురించి వారేమనుకుంటున్నారో చెప్పడం మొదలెట్టారు.
ఆ ఒక్క అధ్యాయంలోనే యేసుకు ఏడు వేరువేరు బిరుదులు ఇవ్వబడ్డాయి. ఆ బిరుదులు ఏడు అనే సంఖ్య పట్ల యోహానుకు ఉన్న మక్కువను తెలుపుతున్నాయి. ఈ బిరుదులన్నీ సంపూర్ణ మానవుడైన ఈ నజరేయుడైన యేసే మెస్సయ్యారాజు అని గట్టిగా చెబుతున్నాయి. ఆయన ఇశ్రాయేలు బోధకుడు, ఈ లోక పాపాల కోసం చనిపోయే దేవుని కుమారుడు. అది ఒక వ్యక్తి గురించి చెప్పగలిగే అతి గొప్ప మాట. రెండు నుండి పన్నెండు అధ్యాయాలలోని వృత్తాంతాల సహాయంతో యోహాను ఈ పేరును సమర్థించడానికి ప్రయత్నించాడు. వాటన్నిటిలో మనకి కనిపించే మౌలికమైన నమూనా ఏమిటంటే, యేసు ఒక సూచక క్రియ చేస్తాడు, లేక తన గురించి ఏదో ఒక మాట చెప్పుకుంటాడు. ఆ వెంటనే దానికి ఒక అపార్థం లేక వివాదం చెలరేగుతుంది. కాబట్టి ప్రతి గాథ అంతంలో ప్రజలు యేసు గురించి తాము ఏమని భావిస్తున్నారు అనే విషయం ఒక ఎంపిక చేసుకోవడానికి బలవంతం చేయబడతారు. దీనిలో మొదటి భాగంలో యేసు నాలుగు యూదా వ్యవస్థలను ఎదుర్కోవడం చూస్తాం. ప్రతి సందర్భంలోనూ ఆ వ్యవస్థ దేనినైతే వేలెత్తి చూపుతున్నదో దాని నిజస్వరూపం తానే అని రుజువు చేసుకున్నాడు. యేసు ఒక వివాహ విందులో ఉండగా ద్రాక్షారసం అయిపోయింది. యేసు అక్కడి పెద్ద పెద్ద రాతి బాణల్లోని సుమారు నూట ఇరవై గ్యాలన్ల నీటిని శ్రేష్టమైన ద్రాక్షారసంగా మార్చాడు. అప్పుడా విందు ప్రధాని పెళ్లికొడుకుతో అన్నాడు, నీవు మంచి ద్రాక్షారసం చివరికి దాచుకున్నావు అన్నాడు. అది నిజమే. అయితే యోహాను దీనిని యేసు చేసిన మొదటి సూచకక్రియ అన్నాడు. వేరే మాటల్లో అది యేసును గూర్చిన ఒక విషయానికి సూచనగా ఉంది. యెషయా ప్రవక్త మెస్సయ్యా రాజ్యంలో నిర్మలమైన ద్రాక్షారసం సమృద్ధిగా నిండి ఉంటుందని చెప్పినట్టుగా యేసు చేసిన మొదటి సూచకక్రియ యేసు రాజ్యంలో ఉండే ఉదారత్వానికి గుర్తుగా ఉంది. ఆ తరువాత ఏ స్థలంలోనైతే ఆకాశం భూమి కలుసుకుంటాయని, దేవుడు తన ప్రజలను కలుస్తాడని చెబుతారో ఆ యెరూషలేము మందిరానికి యేసు వెళ్ళాడు. అక్కడ డబ్బులు మార్చేవారిని వెళ్ళగొట్టడం, అక్కడ జరిగే బలుల్ని ఆపడం ద్వారా యేసు దేవాలయంపై తన అధికారాన్ని రూఢీపరిచాడు. ఆలయ అధికారులు ఆయన్ని బెదిరించినప్పుడు ఆయన, ఈ దేవాలయమును పడగొట్టుడి, మూడు దినములలో దానిని లేపుదును అన్నాడు. రాబోతున్న తన త్యాగపూర్వక మరణమే పరలోకం భూలోకం నిజంగా కలుసుకునే స్థలం అని యేసు సూచిస్తున్నాడు. వాస్తవానికి ఆ దేవాలయ కట్టడం సూచిస్తున్నది త్వరలో మరణానికి గురి కాబోతున్న తన శరీరమే. తరువాత నికోదేము అనే ఇశ్రాయేలు బోధకునితో ఒక రాత్రంతా సంభాషించాడు. యేసు కూడా తనలాగానే ఒక రబ్బీ లేక ఇశ్రాయేలు బోధకుడు అని అతడు భావించాడు. అయితే యేసు ఇశ్రాయేలుకు కావలసింది ఏదో ఒక కొత్త సమాచారంతో వచ్చే మరొక బోధకుడు కాదు అని అతనితో చెప్పాడు. ఇశ్రాయేలుకు ఒక కొత్త హృదయం, కొత్త జీవం అవసరం. ఆయన మాటల్లో ఒకడు కొత్తగా జన్మించితేనే గాని దేవుని రాజ్యమును చూడలేడు. మానవులు తమ స్వార్థం, పాపం అనే సాలెగూడులో చిక్కుకుని ఉన్నారని ఆయనకు తెలుసు.
అదే సమయంలో దేవుడు ఈ లోకాన్ని ప్రేమిస్తున్నాడని కూడా ఆయనకు తెలుసు. ప్రజలకు ఒక కొత్త జన్మను, అంటే జీవితంలో మరొక కొత్త అవకాశం ప్రసాదించడానికే ఆయన వచ్చాడు. ఇక్కడి నుండి యేసు ఉత్తర దిక్కుకు ప్రయాణమయ్యాడు. దారిలో ఒక బావి దగ్గర ఒక సమరయ స్త్రీని, అంటే ఒక యూదేతర స్త్రీని ఆయన ఎదుర్కొన్నాడు. వారు నీటిని గురించి మాట్లాడడం ప్రారంభించారు. యేసు ఆ నీటిని తన గురించిన ఒక రూపకాలంకారంగా మార్చుకున్నాడు. నిత్యజీవానికి ఆధారమైన జీవజలాన్ని అందించడానికి తాను వచ్చానని యేసు చెప్పాడు. యోహాను సువార్తలో దేవుని శాశ్వతమైన ప్రేమతో నిండిన ఒక కొత్త జీవిత లక్షణాన్ని ఈ మాట సూచిస్తున్నది. అది ఇప్పుడు ప్రారంభమై భవిష్యత్తులోకి కొనసాగగలిగిన ఒక జీవం. తరువాత యోహాను యూదుల నాలుగు పండుగ రోజుల్లో సంభవించిన మరికొన్ని సంఘటనల గురించి రాశాడు. ఇక్కడ కూడా యేసు ఆ పండగలకు సంబంధించిన విధి విధానాలను తన ప్రతిరూపాలుగా ప్రకటించాడు. కాబట్టి ఒక విశ్రాంతి దినాన యేసు ఒక పక్షవాత రోగిని స్వస్థపరిచాడు. అది విశ్రాంతి దినాన పని చేయడం గురించి యూదా మత పెద్దలతో వివాదానికి దారితీసింది. తన తండ్రి కూడా విశ్రాంతి దినాన పనిచేస్తున్నాడని, అందుకే తాను కూడా చేశానని యేసు చెప్పాడు. ఆయన దేవుణ్ణి తన తండ్రి అని పిలుస్తున్నాడని, అంటే తనను తాను దేవునితో సమానం చేసుకుంటున్నాడన్న సంగతి వారు గ్రహించారు. కాబట్టి వారు ఆయన్ని చంపడానికి నిర్ణయించుకున్నారు. తరువాతి గాథ పస్కా పండగ సమయంలో జరిగింది. పస్కా పశువు, రొట్టె, ద్రాక్షారసాలతో కూడిన ఒక సూచనప్రాయమైన భోజనం చేసి వారు నిర్గమకాండంలోని పస్కా గాథను జ్ఞాపకం చేసుకుంటారు. ఆశ్చర్యకరమైన రీతిలో యేసు వేలాది మందికి ఆహారం పెట్టాడు. ప్రజలు మరింత ఆహారం కోసం ఆయన్ని అడిగారు. అప్పుడు యేసు తానే నిజమైన ఆహారాన్ని అని, వారు తనను భుజిస్తే వారు నిత్యజీవాన్ని కనుగొంటారని ప్రకటించాడు. ఈ మాట చాలామందికి అభ్యంతరం కలిగించింది. ఆయన్ని వెంబడించడం మానేశారు. దీని తరువాత పర్ణశాలల పండగ సమయంలో జరిగిన మరికొన్ని వృత్తాంతాల వరుస కనిపిస్తుంది. ఆ పండగ ఇశ్రాయేలీయుల అరణ్య ప్రయాణాలు. ఆ సమయంలో దేవుడు వారిని మేఘస్తంభం, అగ్నిస్తంభాల సహాయంతో నడిపించి వారికి ఎడారిలో నీటినందించిన సంగతులు జ్ఞాపకం చేస్తుంది. యేసు దేవాలయ ఆవరణంలో నిలబడి, ఎవడైనను దప్పిగొనిన ఎడ్ల వాడు నా దగ్గరకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను అని గట్టిగా అరిచి చెప్పాడు. ఆ తరువాత ఆయన, నేను ఈ లోకమునకు వెలుగును అన్నాడు. ఆయన తాను ప్రజ్వరిల్లే దేవుని సన్నిధినని, తన ప్రజలకు దేవుడిచ్చే జీవప్రధానమైన బహుమానాన్ని అని ప్రకటించుకున్నాడు. కొంతమంది ఆయనను నమ్మి వెంబడించారు, గాని ఇతరులు అభ్యంతరపడ్డారు. ఇలాంటి గొప్ప అతిశయాస్పదమైన మాటలను బట్టి మరికొందరు ఆయన్ని చంపాలని చూశారు. ఇక చివరి పండగ గాథ జరిగింది. హనుక్కా అనే పండగ రోజుల్లో, హనుక్కా అంటే అర్థం పునరంకితం అని. ఇది యోధా మక్కాబీ అనే వ్యక్తి దేవాలయంలోని విగ్రహాలన్నింటినీ తొలగించి దానిని మళ్లీ పవిత్రం చేసిన సంఘటనకు చెందింది. యేసు దేవాలయ ప్రాంగణానికి వెళ్ళి దేవుడు పరిశుద్ధుడుగా ఉండడానికి ప్రత్యేకించిన వాడిని తానేనని, దేవుని సన్నిధి నివసించే నిజమైన దేవాలయం తానేనని ప్రకటించాడు.
నేను నా తండ్రి ఒక్కటే అని కూడా చెప్పాడు. ఈ మాటలు యెరూషలేము నాయకులకు ఆగ్రహం తెప్పించి వారంతా ఏకమై ఆయన్ని చంపడానికి కుట్ర చేశారు. కాబట్టి ఆయన ఆ పట్టణం విడిచి వెళ్ళిపోయాడు. ఈ కలహాలన్నీ చివరికి ఒక అంతిమ సూచక క్రియకు దారితీశాయి. ఆయన ప్రియ స్నేహితుడైన లాజర్కు జబ్బు చేసింది. అతని కుటుంబం యెరూషలేముకు దగ్గరలో నివసిస్తున్నారు. ఆ ఊరికి వెళ్లడం యేసు ప్రాణానికి హానికరం. యేసు అక్కడికి వెళ్లకుండా తన ప్రాణాన్ని కాపాడుకోవచ్చు. కానీ ఆయన లాజరును ప్రేమించాడు. లాజరు చనిపోయాడని ఆయనకు తెలియగానే ఆయన వెళ్ళి అతన్ని తిరిగి బ్రతికిస్తాడు. లాజరును అతని సమాధి నుండి బయటికి రమ్మని పిలిచాడు. అది తన ప్రాణానికి ప్రమాదం అని తెలిసినా కూడా సహజంగానే ఈ అద్భుతమైన వార్త వేగంగా పాకిపోయింది. యేసు ఊహించినట్టుగానే యెరూషలేము నాయకులు అది విన్నారు. ఆ వెంటనే ఆయన్ని చంపడానికి కుట్ర చేశారు. కాబట్టి ఆయన యెరూషలేము నాయకుల చేత తిరస్కరించబడిన ఇశ్రాయేలు రాజులాగా ఆ నగరంలో ప్రవేశించాడు. యోహాను సువార్త మొదటి సగభాగం యేసు తన స్నేహితుని కోసం తన ప్రాణాన్ని అర్పించడానికి సిద్ధపడడం అనే గాథతో ముగింపుకు వచ్చింది. అలాగే ఇది మనం తరువాతి భాగంలో వివరంగా చర్చించబోయే సిలువ అనే సంఘటనకు నడిపించింది. అయితే ఇప్పటికీ యోహాను సువార్త మొదటి భాగం ఇంతవరకు మాత్రమే.